రైట్, ఇక వివరాల్లోనికి వెళదాం. బెంగళూరు యువతితో మేడ్చల్ జిల్లా అల్వాల్ కుర్రోడి ప్రేమాయణం బెడిసి కొట్టింది. ప్రేమ పేరుతో నైవంచనకు గురయ్యానని ఓ వివాహిత ఉదాంతం ఆలస్యంగా వెలుగు చూసింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయం ప్రేమకు దారితీసింది. ప్రేమ కాస్త పెళ్లికి ఉసిగొల్పింది. ఈ పెళ్లిని పెద్దలు అంగీకరించకపోవడంతో ప్రేమికుడు వదిలించుకునే ప్రయత్నంలో అడవిలో వదిలిపెట్టాడని బాధితురాలు కన్నీటి పర్యంతమైంది. బెంగళూరుకు చెందిన ఇరవై రెండు ఏళ్ల రబియా అనే యువతి మేడ్చల్ జిల్లా అల్వాల్ నుంచి మహారాష్ట్రకు ఉపాధి కోసం వెళ్లిన మన్వర్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమయ్యారు. ఈ పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. యువతి యువకులు ఇరువురు ఈ నెల నాలుగో తేదీన పెళ్లి చేసుకున్నారు. మన్వర్ తల్లిదండ్రులు ఉంటున్న సికింద్రాబాద్ సమీపంలో అల్వాల్ చేరుకున్నారు. పెళ్లి చేసుకొచ్చిన కొడుకును చూసి తల్లిదండ్రులు అవాక్కయ్యారు. రబియాను వదిలిపెట్టమని మన్వర్ తల్లిదండ్రులు సూచించారు. దీంతో ఆ యువతి రబియాను వెళ్లిపోమని పలుమార్లు మందలించాడు. అంతేకాదు చావమని కూడా దుర్భాషలాడాడు. దీంతో మనస్తాపానికి గురైన యువతి నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్న ప్రయత్నం చేసింది. రబియాను వదిలించుకోవాలని మన్వర్ నిర్ణయం తీసుకొచ్చాడు. స్పృహ కోల్పోయిన రబియాను siddipeta జిల్లా ములుగు మండలం ఒంటిమామిడి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టేశాడు. స్పృహలోనికి వచ్చిన రబియా బయటపడి తనకు జరిగిన అన్యాయాన్ని బయటపెట్టింది. ప్రేమ పేరుతో మోసపోయిన తనకు న్యాయం చేయాల్సిందిగా ఆవేదన వ్యక్తం చేస్తోంది.
तो वहाँ पे मैं स्टडी करती थी एयर होस्टेस ट्रेनिंग। तो मुझे बिंगरा में मुझे इंस्टाग्राम पे मिला, बोला कि क्या तुम मेरी गर्लफ्रेंड बनोगी? मैंने बोला नहीं। फिर मेरे पीजी के पास आता था, डेली आके रोने लगता था, दो दो तीन दिन तक तक मेरे पीजी का वेट वेट करता था, बोलता था प्लीज़ बन जा, प्लीज़ बन जा, ऐसे बोलने लगा वो। फिर मैंने उसे टू मंथ के लिए टाइम दिया, टू मंथ हम लोग ऐसे ही रही। फिर मेरे साथ बोला हम दोनों लिव रिलेशनशिप में रहते हैं, मैं तेरे से शादी करूंगा, भरोसा कर। उसने मुझे भरोसा दिलाया बहुत ज़्यादा। फिर मैंने हाँ बोल दिया। फिर हम दोनों सात आठ महीने तक रहे एक साथ ही। फिर बोला मैं तेरे शादी करना चाहता हूँ, अपने घर लेके आता हूँ हैदराबाद। उसके साथ मैं हैदराबाद में आई उसके घर। घर आने के बाद उसकी फैमिली बोल रही कि नहीं इसको छोड़ दे, अब तुझे अमीर लड़की शादी करनी है, मैं दूसरी लड़की देखा हूँ, तुझे एक रिच गर्ल चाहिए, इसको छोड़ दे। फिर वो बोला कि नहीं तेरे को नहीं छोड़ूंगा। फिर अचानक फिर को सब कुछ किया। फिर पुलिस स्टेशन गए तो बोला कि नहीं मैं इससे शादी करूंगा, मैं इसे कभी नहीं छोड़ूंगा। मुझे लेके हैदराबाद आया।
फिर किधर लेके आया इधर?
हैदराबाद अपनी फैमिली के। उसकी फैमिली बोली ठीक है मैं एक्सेप्ट करता हूँ, साथ में रखेंगे, लेकिन हम दोनों को अलग अलग कर दो। अपनी मम्मी के पास रहता था, मैं उसकी सिस्टर के पास रहती थी। फिर उसकी फैमिली बोली कि नहीं रखेंगे। फिर उसको समझाने लगी इसको छोड़ दे, छोड़ दे, छोड़ दो। वो भी बोला कि तू।
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము.
జనీమా ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన ఓ యువతిని యువతితో పది నెలలుగా సహజీవనం కొనసాగించి ఆ అమ్మాయిని అడవిలో వదిలి వెళ్లిన ఘటన అయితే siddipeta జిల్లాలో చోటు చేసుకుందని చెప్పవచ్చు. అయితే బెంగళూరుకు చెందినటువంటి రబియాకు మహారాష్ట్రకు చెందిన విక్రమ్ తో మన్వార్ తో ఇన్స్టాగ్రామ్ లో వీరిద్దరు పరిచయం ఏర్పడింది. దీంతో వీరిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం అయితే కొనసాగినటువంటి పరిస్థితి. అయితే విక్రమ్ మన్వారు బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అదే విధంగా ఈ రుబియా అనే అమ్మాయి కూడా పీజీ చదువుతున్నట్లయితే మనకు సమాచారం ఉంది. అయితే వీరిద్దరూ బెంగళూరులో ఉండడంతో గత పది నెలలుగా వీరి ప్రేమ వ్యవహారంలో పూర్తిగా విడిపోయారని చెప్పవచ్చు. వీరు పది నెలలుగా అయితే సహజీవనం అయితే కొనసాగించారు. దీంతో రుబియా తనను పెళ్లి చేసుకోవాలని విక్రమ్ పై ఒత్తిడి చేయడంతో ఈ నెల నాలుగవ తేదీనైతే విక్రమ్ రుబియా పెళ్లి చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే పెళ్లి చేసుకున్న అనంతరం మేడ్చల్లోని అల్వాల్లో తన తల్లిదండ్రుల వద్దకైతే రుబియాను తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే తల్లిదండ్రులకు మాత్రము విక్రమ్ తల్లిదండ్రులకు ఈ అమ్మాయిని రుబియాను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోవడంతో ఈ అమ్మాయిని ఏ విధంగా అయినా వదిలించుకోవాలన్నట్టయితే ఒక పక్క ప్లాను అయితే వీళ్ళు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దాంతోనే విక్రము విక్రమ్ కొన్ని రోజులుగా అయితే ఈ అమ్మాయికి టార్చర్ మొదలైనట్టు తెలుస్తుంది. ఆ టార్చర్ మొదలవడంతో అమ్మాయి మనస్తాపం చెంది ఈ అమ్మాయి నిద్ర మాత్రలు కూడా వేసుకున్నటువంటి పరిస్థితి. నిన్న నిద్ర మాత్రలు వేసుకున్న నేపథ్యంలోనే అమ్మాయి పూర్తిగా స్పృహలోకి వెళ్ళిపోవడంతో ఆ అమ్మాయిని ఏ విధంగా అయినా వదిలించుకోవాలనేసి విక్రమ్ ప్లాన్ తోనే ఆ అమ్మాయిని ఈ ఒంటి మామిడి ములుగు మండలంలో ఉన్నటువంటి ఒంటి మామిడి అడవి ప్రాంతంలో తీసుకొచ్చి ఆ అమ్మాయిని వదిలే వదిలి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో అయితే అక్కడ రోడ్డు ప్రక్కన ఉన్న చిరు వ్యాపారులు, మొక్కజొన్నల చిరు వ్యాపారులు ఈ అమ్మాయిని గమనించి పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ఇచ్చిన వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి ఈ అమ్మాయిని అయితే తీసుకెళ్లి చికిత్సా నిమిత్తము ఆసుపత్రికి అయితే తరలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. జమినీమా.
Right, thanks for the updates Ramu.